సనాతన ధర్మంలో మన స్త్రీని ఒక మనిషిగా మాత్రమే కాకుండా కొలుస్తాం. అక్కడ దేవతలు కొలువై ఉంటారని అర్థం. అయితే ప్రపంచంలో కోట్లాది మంది స్త్రీలు ఉన్నప్పటికీ అందరిలోనూ ఆ దైవీక శక్తి పూర్తిగా ఉండదు. కాని కొంతమంది స్త్రీలు మాత్రం చాలా ప్రత్యేకంగా, మీరు చూడ్డానికి మనందరిలాగే సాధారణంగా కనిపిస్తారు, సాధారణ జీవితాన్ని గడుపుతారు. కాని వారిలో తెలియకుండానే ఒక అద్భుతమైన దైవశక్తి దాగి ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో మన సాముద్రిక శాస్త్రం మరియు యోగశాస్త్రం ప్రకారం వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చివరి వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కనిపించే పన్నెండు రహస్య లక్షణాలను మనము తెలుసుకోబోతున్నాం. ఇందులో పదో లక్షణం చాలా అరుదైనది. అది ఉన్నవారు నిజంగా అదృష్టవంతులు. ఈ పన్నెండు లక్షణాల్లో ఏ ఒక్కటి మీలో ఉన్నా మీ ఇంట్లో ఉన్నవారిని సాధారణ మనుషులుగా చూడకండి. వారు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. మరి ఆ లక్షణాలేంటో, అవి ఎందుకుంటాయో వివరంగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, ఎందుకంటే సగం జ్ఞానం ఎప్పుడూ ప్రమాదకరమే. లక్షణం: సాధారణంగా మనలో చాలామందికి ఉదయం లేవాలంటే అలారం కావాలి, లేదా ఎవరైనా నేర్పాలి. కాని దైవీక అంశ స్త్రీల విషయం వేరు. తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య సమయాన్ని బ్రహ్మేంద్రం అంటారు. ఇది ఈ దేవతలు సంచరించే సమయం. ఏ స్త్రీ అయితే ఎటువంటి అలారం లేకుండా ప్రతిరోజూ ఆ సమయానికి తనకు తానే నిద్రలేస్తారో వారిని ఆ పరమాత్మే నిద్రలేపుతున్నాడని అర్థం. ఆ సమయంలో వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. విశ్వం నుండి పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తూ నా సమయంలో మనసులో ఏ సంకల్పం చేసుకున్నా, ఏ కోరిక కోరుకున్నా అది చాలా త్వరగా నెరవేరుతుంది. ఎందుకంటే ఆ సమయంలో అంతరాత్మ దైవంతో నేరుగా కనెక్ట్ అయ్యుంటుంది. రెండవ లక్షణం పిల్లలు మరియు జంతువుల ఆకర్షణ. ఇది మీరు గమనించే ఉంటారు. పసిపిల్లలకు మరియు జంతువులకు కల్మషం లేదు. అవి మనుషుల మనసును, వైబ్రేషన్స్ను, పవిత్రమైన శక్తులను గమనిస్తాయి. ఏదైనా కుక్క లేదా ఆవు కొంతమందిని చూడగానే భయపడి పారిపోతాయి లేదా అరుస్తాయి. కానీ దైవీక శక్తులున్న స్త్రీల దగ్గరకు మాత్రం అవి తోక ఊపుకుంటూ చాలా ప్రేమగా దగ్గరికొస్తాయి. అలాగే ఏడుస్తున్న పసిబిడ్డలను ఈ స్త్రీలు ఎత్తుకోగానే, వారి స్పర్శ తగలగానే ఆ బిడ్డ ఏడుపులాపేసి నవ్వడం మొదలుపెడుతుంది. దీనికి కారణం ఆ స్త్రీలలో ఉండే సాత్విక గుణం మరియు వారి శరీరం నుండి వచ్చే ప్రశాంతమైన తరంగాలు మరియు పసిపిల్లలు ఏదో తెలియని రక్షణ దొరుకుతుంది. మూడవ లక్షణం చేతిరుచి లేదా వంట. ఎవరైతే బాగా వంట చేస్తారో, కాని అందులో వాళ్లు పెద్దగా మసాలాలు వెయ్యరు, చాలా తక్కువ పదార్థాలతో వంట చేస్తారు. అయినా సరే ఆ వంట తింటే అమృతల్లా అనిపిస్తుంది. కడుపు నిండటమే కాదు, మనసు కూడా తృప్తి చెందుతుంది. ఎవరిమీద భగవంతుని అనుగ్రహం ఉంటుందో వారి చేతి వంట శక్తి ఉంటుంది. వారు వంట చేస్తున్నప్పుడు కేవలం పదార్థాలు మాత్రమే కాదు, వారి ప్రేమను, సహాను కూడా, ఆలోచనలు కూడా ఆహారంలో కలుపుతారు. అందుకే ఆ భోజనం తిన్నవారి మనసులో కోపతాపాలు తగ్గి శాంతంగా మారుతారు. ఇది ఆ స్త్రీ గొప్పతనం కాదు, అది ఆమెలో ఉన్న దైవీక శక్తి మహిమ.
నాల్గవ లక్షణం ముందస్తు సూచనలు. దైవీక శక్తి ఉన్న స్త్రీలకు భవిష్యత్తులో జరగబోయే మంచి చెడులో ముందే తెలిసిపోతూ ఉంటాయి. వీరికి వచ్చే కలలో తరచుగా నిజమవుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఇంట్లో భర్తగాని పిల్లలుగాని బయటకు వెళ్తుంటే వద్దు, ఇప్పుడు వెళ్ళొద్దు, నాకేదో కీడు శంకిస్తుంది అని ఆపుతూ ఉంటారు. అదేదో చాదస్తమని అనుకుంటాం. కాని వారిలో ఉన్న అంతర్దృష్టి వారి కుటుంబానికి ఏదైనా ఆపద రాబోతున్నారని ప్రకృతి వారికి ముందుగానే హెచ్చరికలు పంపిస్తుంది. వారి మాటకు విలువివ్వడం వల్ల ఎన్నో ప్రమాదాల నుండి బయటపడవచ్చు. ఐదవ లక్షణం చెట్లు మొక్కలతో అనుబంధం. మీరెప్పుడైనా గమనించారా? కొంతమంది చేత్తో మొక్క నాటితే చాలు, ఎండిపోయిన పుల్ల కూడా చిగురిస్తుంది. దైవీక అంశ ఉన్న స్త్రీలు పెంచే తులసి మొక్క కాని పూల మొక్కలుగాని ఎప్పుడూ పచ్చగా కళకళలాడుతూ ఉంటాయి. వీరు మొక్కలను తమ పిల్లలను చూసుకుంటారు. వీరిలో ఉండే అధికమైన ప్రాణశక్తి ఆ మొక్కలకు జీవం పోస్తుంది. ప్రకృతిమాత పేరు ఎప్పుడూ ప్రసన్నంగా ఉంటుంది. కాబట్టి వీరి చుట్టూ ఉన్న వాతావరణం ఎప్పుడూ ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆరవ లక్షణం నయం చేసే స్పర్శ. మనకు అనారోగ్యంగా ఉన్నప్పుడు మరియు జ్వరం వచ్చినప్పుడు మన తల్లి నుదుటిపై నిమిరితే ఏదో తెలియని భావన కలుగుతుంది. అది కేవలం మానసికమైన భావన మాత్రమే కాదు, అందులో ఒక సైన్స్ ఉంది. దైవీక శక్తి ఉన్న స్త్రీల అరిచేతుల్లో హీలింగ్ పవర్ ఉంటుంది. వారి స్పర్శలో ఒక మ్యాజిక్ ఉంటుంది. వారు ప్రేమగా తాకినప్పుడు వారి శరీరంలోని శక్తి మనలోకి ప్రవహించి మనలోని బాధను, ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇది ముఖ్యంగా తల్లులలో ఎక్కువగా కనిపించే దైవీక లక్షణం. ఏడవ లక్షణం సహజ సుగంధం. పురాణాల్లో పద్మినీ జాతి స్త్రీల గురించి వర్ణించారు. వారి శరీరం నుండి ఒక రకమైన సహజమైన సౌమ్యమైన వాసన వస్తుంది. సుగంధపు వాసన ఉన్నట్లు లేదా మానసికంగా పవిత్రంగా ఉంటారు. ఎవరి ఆలోచనలో కల్మషం లేకుండా ఉంటారో వారి శరీరం నుండి దుర్వాసన కాకుండా పాజిటివ్ సుగంధం వస్తుందని శాస్త్రం చెప్తోంది. ఇది వారిలో ఉన్న సకారాత్మ శక్తికి నిదర్శనం. ఎనిమిదవ లక్షణం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన లక్షణం. దైవీక శక్తి ఉన్న స్త్రీల నోటి నుండి వచ్చే మాటలు అక్షరాలా నిజమవుతాయి. వారు సంతోషంగా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారో ఆ వ్యక్తి తలరాత మారిపోతుంది. కాని అదే సమయంలో వారు బాధపడి కోపంతో శపించినా లేదా ఏదైనా చెడు జరగాలి అని అన్నారంటే అది కూడా జరిగిపోయే ప్రమాదముంది. అందుకే మన పెద్దలు ఎప్పుడూ చెబుతూ ఉంటారు, వారి నోటి నుండి చెడు మాటలు రానీయకూడదు అని. వారి మాటలకు విశ్వాన్ని కదిలించే శక్తి ఉంటుంది. తొమ్మిదవ లక్షణం కృంగిపోని మనస్సు. ఇంట్లో ఏదైనా పెద్ద సమస్య వచ్చినప్పుడు మగవారు కూడా భయపడిపోవచ్చు. కాని దైవీక శక్తులున్న స్త్రీలు మాత్రం ఆ సమయంలో ఒక దీపంలా వెలుగుతూ కుటుంబం మొత్తానికి ధైర్యాన్నిస్తారు. వారిలో ఉండే ధైర్యలక్ష్మి ఆ సమయంలో బయటకు వస్తుంది. పదవ లక్షణం చాలా అరుదైన లక్షణం. ముఖంలో తేజస్సు. ఎటువంటి మేకప్ లేకపోయినా ఆకర్షణీయంగా కనిపిస్తారు. నుదిటి భాగంలో ఒక కాంతి కనిపిస్తుంది. వారిని చూడగానే మనకు తెలియకుండా చేతులు జోడించి నమస్కరించాలని అనిపిస్తుంది.
పదకొండవ లక్షణం నిష్కలమైన కన్నీళ్లు. ఎదుటివారి కష్టాలు చూసినప్పుడు లేదా గుడిలో దేవుణ్ణి చూసినప్పుడు ఎవరి కళ్లల్లో అప్రయత్నంగా నీళ్లు తిరుగుతాయో వారి హృదయం వెన్నలాంటిది. ఆ కరుణే దైవానికి నివాసం. కఠినమైన మనసులో దేవుడుండడు. చివరిగా పన్నెండవ లక్షణం పొడవైన నల్లటి చుట్టు. పురాణాల ప్రకారం స్త్రీల చుట్టూ కేవలం అందం మాత్రమే కాదు, అది శక్తికి సంకేతం. మన ఋషులు జుట్టును పెంచడానికి కారణం కూడా అదే. జుట్టు విశ్వంలో శక్తిని గ్రహించే ఒక యాంటీనాలాగా పనిచేస్తుంది. పొడవైన జుట్టు ఉన్న స్త్రీలు తమ ఇంటికి వచ్చే నెగటివ్ ఎనర్జీని అడ్డుకోగలరు. దైవీక శక్తి అంటే గాలిలో తేలడం లేదా మ్యాజిక్లు చేయడం కాదు. నిస్వార్థమైన ప్రేమ, త్యాగం మరియు కుటుంబం కోసం నిలబడే ధైర్యం. ఇవే నిజమైన శక్తులు. చూశారు కదా ఈ వీడియోని? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.